ప్రస్తుతం అయితే ఆ బియ్యం ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా సన్న బియ్యం విషయానికి వస్తే కేజీ యాభై నుంచి అరవై రూపాయలు పలుకుతున్నాయి. అలాగే గోధుమ పిండి విషయానికి వస్తే గోధుమల ధరలు కూడా భారీగా పెరిగాయి. అలాగే పప్పుల ధరలు కూడా పెరిగాయి. ఈ నేపథ్యంలో అయితే కేంద్ర ప్రభుత్వం అయితే నాఫెడ్ ద్వారా అయితే ఆ, వినియోగదారులకు అంటే ప్రజలకైతే తక్కువ ధరలో అయితే గోధుమ పిండి కావచ్చు, పప్పు కావచ్చు, అలాగే బియ్యం కూడా అందిస్తుంది. తాజాగా అయితే భారత ప్రభుత్వం భారత్ రైస్ అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేసి ఆ పేరు మీద అయితే ఇరవై తొమ్మిది రూపాయలకైతే కేజీ బియ్యాన్ని అయితే అమ్ముతున్నారు. ప్రస్తుతం ఈ ఈ స్టార్ట్ అయింది ఇది అమ్మకాలు అనేటి. త్వరలో కూడా మన తె- తెలంగాణతో పాటు ఏపీలో కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు నా తెలంగాణ నాఫెడ్ హెడ్ వినయ్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, భారత్ రైస్ ఎప్పటి నుంచి అందుబాటులో ఉంది?
సార్, భారత్ రైస్ ఈ మంత్ సిక్స్త్గా ఢిల్లీలో లాంచ్ అయింది. ఢిల్లీలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ కదిరి డిస్టిక్లో కూడా లాంచ్ అయింది. ప్రస్తుతం two thousand three hundred metric tons of rice ఏపీలో అలొకేషన్ ఇచ్చారు. We are awaited for allocation to Telangana. Telangana allocation వచ్చిన వెంటనే భారత్ రైస్ మేము తెలంగాణ వ్యాప్తంగా సేల్ చేయడం సేల్ చేస్తాము. ట్వంటీ నైన్ రూపీస్ చాలా, అంటే బజార్ రేట్లో బియ్యం రేట్లు చాలా డబల్ the rates ఉన్నాయి. దీన్ని కంట్రోల్ చేయడానికి మంచి ప్ర మంచి పథకం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇదే కాకుండా మేము గత త్రీ ఫోర్ మంత్స్గా భారత్ Dal పేరిట శనగపప్పు సేల్ చేస్తున్నాము. దాని ఎంఆర్పి సిక్స్టీ రూపీస్ ఉంటుంది. ఆల్రెడీ మా counters mobile vans throughout తెలంగాణలో ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, మిర్యాలగూడ, కరీంనగర్ ఇట్లా అవైలబిలిటీ ఉన్నాయండి. దీంతో పాటు మేము పెద్ద మిల్స్తో ఆటా కూడా సేల్ చేస్తున్నాం. ఆటా కేజీ వచ్చేసి twenty seven rupees fifty paise per kg. Five kgs ten kgs బ్యాగ్లో ఇది అవైలబిలిటీ ఉంది. ఇది కూడా మొబైల్స్ వ్యాన్లో ఏపీ అండ్ తెలంగాణలో అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఇవే కాకుండా రిలయన్స్ స్టోర్స్లో కూడా మేము పెద్ద తరపున సప్లై చేసాము Bharat Atta, Bharat Dal, and we are looking forward for Bharat Rice also in Reliance stores. మే ఈ మూడు ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి నాఫెడ్లో అవైలబిలిటీ ఉన్నాయి. మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడానికి ఉద్దేశం. ప్రజలందరూ ఈ పథకంని వినియో వినియోగించుకోవాలని మా తరపున విజ్ఞప్తి అండి. Thank you
sir, Bharat rice అనేది సన్న బియ్యమేనా? ఎట్లా ఉంటుంది rice?
sir. Bharat Rice అనేది ఇప్పుడు యాక్చువల్గా పీడిఎస్ రైస్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్రోకన్ ఉంటుందండి. దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్రోకన్ని ఫైవ్ పర్సెంట్గా లిమిట్ చేసి మరి దాన్ని సార్టెక్స్ చేసేసి సప్లై చేస్తాము. ఇది బయట బజార్లో చూసుకుంటే ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా ఉంటుంది. కానీ ఇప్పుడు ట్వంటీ నైన్ రూపీస్కి మనం దీన్ని చేస్తున్నామండి. ఇది సన్న బియ్యం అని చెప్పలేము, పీడిఎస్లో అవైలబిలిటీ అయినా రా రైస్ అండి.
ఇప్పుడు ఆట అమ్ముతున్నారని చెప్తున్నారు కదా, సో ఇది ఒక వ్యక్తికి ఎన్ని అంటే మనకు ఆధార్ కార్డు ప్రూఫ్ అంటే మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ అని తీసుకెళ్ళాలి?
అవును సార్, ఆధార్ కార్డ్ ప్రూఫ్ అవసరం లేదు, కానీ అతని మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీ సార్. Dal అయితే ప్రతి వినియోగదారునికి మంత్లీ ఫైవ్ కేజీస్ ఇస్తాము. ఆటా అదేవిధంగా టెన్ కేజీస్ ట్వంటీ కేజీస్ ఇస్తామండి మంత్లీ ఒకరికి. ఫోన్ నంబర్ మ్యాండేటరీ అంతే అండి.
సో
ఆధార్ కార్డ్ మేము ఏమీ ఇన్సిస్ట్ చేయడం లేదు
ఓకే, మన దగ్గర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్క కాలంలో టమాటా ధరలు కావచ్చు, అలాగే ఆనియన్ ధరలు కావచ్చు, మీరు అన్నట్టు పప్పు ధరలు ఇవన్నీ పెరుగుతున్నప్పుడు ఈ నాఫెడ్ ద్వారా అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తక్కువ ధరలకు అందిస్తుంది. సో ఇంకా ఇంకా ఇప్పుడు చాలా ధరలు పెరిగి ఉన్నాయి, ఇంకా మిగతా పప్పు కావచ్చు, దాని మీద ఏమన్నా తక్కువ ధరలు?
సార్. ఆల్రెడీ ఆనియన్లో మేము ఆల్రెడీ రేట్ మేము నవంబర్ డిసెంబర్లో ఆనియన్ రేట్స్ కూడా చాలా అయ్యాయి. అప్పుడు కూడా మేము ట్వంటీ ఫైవ్ రూపీస్దే అవైలబిలిటీ చేసాము. టమాటా ప్రైజెస్ అయితే ఇక్కడ అంటే హండ్రెడ్ రూపీస్లోనే ఉండేది. కానీ మేము ఇక్కడ ప్రొక్యూర్ చేసి పాట్నా ఇదంతా యూపీకి పంపించాము. గవర్నమెంట్ ఇవన్నీ ప్రైజెస్ మానిటర్ చేస్తుందండి. ఏది అవసరం ఉందో as per Government of India instructions మేము దాన్ని తగిన మధ్య అంటే తగిన రేట్కి వినియోగదారులకి ఇవ్వడానికి మా నిరంతరంగా ప్రయత్నిస్తూనే ఉంటామండి.
Thank you.
Okay, thank you.
చూశారు కదా, భారత్ రైస్ త్వరలోనే మనకు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు వినయ్ గారు. అలాగే గోధుమ పిండి ఆటా కూడా ఇరవై ఏడు ఇరవై ఏడు రూపాయల యాభై పైసలకి అమ్ముతున్నట్లు, అలాగే శనగపప్పు కేజీ అరవై రూపాయలకి అమ్ముతున్నట్లు అయితే చెప్తున్నారు. సో దీనికోసం కేవలం ఫోన్ నెంబర్ చెప్తే చాలని చెప్పేసి అయితే వినయ్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.